హాయ్ హలో నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది వచ్చేసి తిరుపతి అనదర్ వ్లాగ్ అండి. ఆల్రెడీ ఒక వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా దాన్ని విజిట్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. కావాలంటే మనకి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇప్పుడు మేము తిరుపతి ఎంటర్ అవబోతున్నామండి. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట. తిరుపతి వచ్చేసింది. ఇక ఇప్పటి నుంచి కూడా టెన్షన్ టెన్షన్ ఎలా అవుతుంది దర్శనం, అది ఇంత జనంలో పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఏంటి లగేజ్ ఎలా తీసుకెళ్ళాలి, ఎలా మోసుకోవాలి, ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ టెన్షన్స్ అయితే ఉన్నాయండి. కానీ ఒక్కసారి వెళ్ళిన తర్వాత ఈ వారం రోజులు కూడా ఎలా గడిచిపోయాయో మాకే తెలియదండి. అంత ఫాస్ట్గా అయితే గడిచిపోయాయి అనమాట. మేము తిరుపతిలో ఎలా స్టే చేసాం, ఎక్కడెక్కడ స్టే చేసాం, ఎక్కడికి వెళ్ళాం ఏంటనేది ఈ వ్లాగ్లో ఫుల్గా షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఒక ఎల్లో బ్రిడ్జ్ అయితే చూసారు కదండి, అది డైరెక్ట్ రైల్వే స్టేషన్ నుంచే ఉంటుంది. ఇక్కడ విష్ణు నివాసం అని ఉంటుందండి. రైల్వే స్టేషన్కి ముందు మనం ఇక్కడైతే దర్శనానికి, సర్వదర్శనానికి టోకెన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సర్వదర్శనం టోకెన్స్ వచ్చేసి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుందంటండి దర్శనానికి అని చెప్పి మేమైతే అది తీసుకున్నాం. తీసుకున్నా కూడా క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మాకు మేము ముందు రోజు నైట్ ఫైవ్ థర్టీకి తీసుకున్నామండి ఈవినింగ్ టైంలో. నెక్స్ట్ డే నైట్ ఎయిట్ పిఎంకి అయితే వచ్చిందండి. ఇక అప్పటి వరకు ఎందుకు వెయిట్ చేయాలని చెప్పి ఫస్ట్ ఏదైతే అది అయిందని బస్ ఎక్కేసి తిరుపతి కొండపై అయితే వెళ్ళిపోతున్నామండి. చూడండి తిరుపతి కొండ ఎంత బాగా కనిపిస్తుందో, నిజంగా చాలా బాగుందండి. ఫుల్ రైనీ సీజన్ కదా ఇప్పుడు, రైనీ సీజన్ కాకపోయినా ఫుల్ రెయిన్స్ అయితే పడుతున్నాయి. చక్కగా కొండంతా కూడా చాలా మబ్బులతో నీట్గా అందంగా కూడా కనిపిస్తుంది. ఓన్లీ మేమే వచ్చుంటే మెట్లెక్కి వెళ్దాం అనుకున్నామండి. కానీ ఇప్పుడు అమ్మ, అమ్మమ్మ, డాడీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీళ్ళతో ఎక్కితే కొంచెం కష్టమైపోతుంది. అలాగే మేము ప్లాన్ చేసుకున్న దాని ప్రకారం కొండ ఎక్కితే ఒక రోజంతా కూడా మాకు కొంచెం వేస్ట్ అయ్యే సూచనలు అయితే కనిపించాయి. అందుకే మేము కొండ అయితే ఎక్కలేదండి, ఇంకా బస్సుతోనే వెళ్ళిపోయామన్నమాట. కానీ ఎక్కున్నా కూడా మాకు సేమ్ అదే టైం పట్టేది. కానీ వర్షంతో వెళ్ళాం కదండి, ఫుల్ వర్షం అయితే పడుతుందన్నమాట. ఆ టైంలో మెట్లు ఎక్కడం అనేది అంత కరెక్ట్ కాదేమో అనిపించింది. ఇంక అందుకే బస్ బస్తోనే వెళ్ళిపోయాము. బస్కి అయితే చాలా చార్జ్ చేశారండి. మాకు తెలియక మేము ఏసీ బస్ వచ్చింది, అది ఎక్కేసాం. ఎయిట్ ఫిఫ్టీ అయితే పడిందనమాట. యాక్చువల్గా కొండపైకి ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయంటండి, కానీ దానికి కూడా ఎంతో కొంత చార్జ్ చేస్తున్నారని అయితే మేము తెలుసుకున్నాము. ఒకసారి మీరు కనుక్కొని ఎక్కితే బాగుంటుంది. నార్మల్ బస్సులకైతే ఫార్టీ రూపీస్ ఎంతో చార్జ్ చేస్తారంటండి. ఎందుకంటే కొండపైకి వెనక్కి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుందండి. ఎందుకంటే ట్వంటీ టూ కిలోమీటర్స్, అది కూడా మనం కొండ బాగా అప్పెక్కాలి కాబట్టి చాలా కొంచెం స్లోగా ఫా నెమ్మదిగా అయితే తీసుకువెళ్తున్నారండి. చాలా బాగా తీసుకెళ్లారు మమ్మల్ని కూడా. నిజంగా చాలా భయం అయితే వేస్తుంది. చూడండి నైట్ టైంలో తిరుపతి అంతా కూడా మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదండి.
నా ఫోన్లో సరిగా క్యాప్చర్ అవ్వకపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న చిన్న లైటింగ్ ఉంది కదండి కొండ పైన, అదైతే మన శ్రీవారి నామాలు అయితే ఉన్నాయండి అక్కడ. ఇక మేమైతే తిరుపతి కొండలోకి ఎంటర్ అయిపోయామండి. చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది నిజంగా. ఒక్కొక్కటి చూస్తుంటే కళ్ళు చదువుతున్నాయి అనమాట. ఎప్పుడెప్పుడు ఆ శ్రీవారిని దర్శించుకుంటామా శ్రీనివాసుని అయితే అనిపిస్తుందండి. ముందైతే మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగిపోయామండి. అక్కడ మాకు రూమ్స్ ఎలా తీసుకోవాలో ఏంటో అర్థం కాలేదు. కొంతసేపు ఫుట్పాత్ మీద కూర్చుని ఉన్నాము. తర్వాత అక్కడ ఫ్రీగా ప్రసాదం కూడా పెడుతున్నారు, అవైతే తినేసి తర్వాత రూమ్స్ కోసం సెర్చ్ చేసాము. కానీ అవి ఇవ్వడానికి రేపు మార్నింగ్ అయితే ఇస్తా ఉన్నారు. కానీ నైట్ అంతా ఎక్కడ ఉండాలో అర్థం కాలేదు. చాలా చలి అయితే వేసింది. తర్వాత తెలిసిందండి, దానికి ముందే వెంకటాద్రి నిలయం అని చెప్పి కొత్తగా ఓపెన్ చేశారంటండి బ్రహ్మోత్సవాలకి. చాలా బాగుందంట. ఎన్ని వేల మంది వచ్చినా కూడా అందులో పట్టేస్తారండి. చక్కగా స్టే చేయొచ్చు. బాత్రూమ్స్ ఏంటి, వాటర్కి ఏంటి, దేనికి కొదవ ఉండదండి. లాకర్స్ కూడా మనం అందులోనే పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా లాకర్ పెట్టుకోవడానికి కౌంటర్స్ అండి. లేడీస్కి బాయ్ జెంట్స్కి కూడా విడిగా అయితే ఉందన్నమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి ఇవి. ఇది మేము ఉండి వచ్చిందైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడే స్టే చేసామండి. మేము ఉన్నన్ని రోజులు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తిరుపతిలో చక్కగా ఉండొచ్చు. మేమైతే ఫస్ట్ వెంకటాద్రి నిలయంకి వెళ్ళిపోయి ఫ్రీ దర్శనం కోసం వేరే జీప్ అయితే మాట్లాడుకుని అయితే వెళ్ళిపోయామండి. యాక్చువల్గా మాకు రేపు నైట్ ఎయిట్ పిఎంకి వస్తే మేము ఈ రోజు నైటే ఏ టైం అయితే పర్లేదని చెప్పి ముందు ఫ్రీ లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఒక రోజంతా వేస్ట్ అవ్వకూడదని చెప్పి. కానీ అలాగే మాకు కూడా వేస్ట్ అవ్వకుండానే నెక్స్ట్ డే ట్వెల్వ్ కల్లా అన్నీ అయిపోయాయి. దర్శనం అంతా కూడా చాలా ఫ్రీగా అయిందండి. ఎక్కడికి ఫోన్స్ అయితే అలౌ చేయరు కాబట్టి మేమైతే ఎక్కడికి ఫోన్ తీసుకువెళ్ళలేదు. మనం ముందుగానే ఫోన్ అయితే కౌంటర్లో ఇచ్చేస్తే చాలా మంచిది. మనం ఇంకా ముందు ముందు ఫోన్స్ ఇవ్వాల్సి వస్తే కనుక చాలా లాంగ్కి వెళ్ళి ఫోన్ అయితే తీసుకోవాల్సి వస్తుందండి. కొంచెం టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక నైట్ అంతా కూడా కంపార్ట్మెంట్స్లో ఉండాల్సి వస్తుంది. అలాంటప్పుడు టైర్డ్గా అనిపిస్తుంది. మళ్ళీ మార్నింగ్ వెళ్ళి ఇక్కడ మళ్ళీ ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్ళాలంటే చాలా లాంగ్ అయితే అవుతుందన్నమాట. చూడండి మా మొహాలు ఎలా అయిపోయాయో. మేము నైట్ టెన్ థర్టీకి అయితే వెళ్ళాం. బయటకు వచ్చేటప్పటికి భోజనం అది కూడా చేసి బయటకు వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. నా కళ్ళు అయితే రెడ్గా అయిపోయాయండి. అస్సలు పడుకోలేదు, నిద్ర పట్టలేదు. కంపార్ట్మెంట్స్లో కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. టాయిలెట్స్ ఉంటాయి, వాటర్ ఉంటాయి. మనకి ఎప్పటికప్పుడు కాఫీ, టీ, పాలు పిల్లల కోసం అన్నీ కూడా బాగా పెట్టారండి. ఎక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక రోజు కాదు రెండు రోజులు ఉన్నాక ఏం కాదండి. మీకు కార్ అయితే మాట్లాడేసుకుని ఇక కొండపైన చూడాల్సినవి అన్నీ చూద్దాకని మేమైతే బయలుదేరామండి. ఫస్ట్ అయితే మమ్మల్ని శ్రీవారి పాదాల దగ్గరికి అయితే తీసుకువెళ్ళారు. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. చుట్టూ ఈ చెట్లను ఏమంటారో తెలియదు కానీ చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఫొటోస్ అలాగే ఫోటోషూట్స్ తీసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇక్కడే మాకు కొత్తగా ఈ కొండ ఉడతలు అంటారు కదండి, ఇవి రెడ్ కలర్లో అయితే ఉంటాయి అన్నమాట.
అవి మనం ఏదన్నా బిస్కెట్స్ అవి ఇస్తున్నా కూడా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాయండి. చాలా బాగా అనిపించింది. కొంతసేపు మా అప్పు మా పిల్లలు కూడా చాలా వాటితో ఆడుకున్నారు. ఫస్ట్ ఇక్కడ దీపం వెలిగించి అప్పుడు కొండ శ్రీవారి పాదాల దగ్గరికి అయితే ఎక్కుతున్నాము. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మెట్లు అయితే ఉన్నాయండి. పర్లేదు, ఎక్కేయచ్చు, అంత ఇబ్బంది ఏం పడక్కర్లేదు. పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా ఎక్కుతున్నారు. మా అమ్మమ్మ కూడా ఎక్కిందండి. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినప్పుడు ఫస్ట్ ఇక్కడే పాదం మోపారంటండి. చూడండి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. వీడియో తీయడానికి నాకు చాలా కష్టమైంది. పాదాలు సరిగా జూమ్ చేసి చూపిద్దామంటే దాన్ని నిండా ఫుల్గా తులసాకులు అయితే వేసేసారండి. ఇక్కడ నుంచి తిరుపతి మనకి మొత్తం కనిపిస్తుంది టెంపుల్. నేనైతే మీకు జూమ్ చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. చక్కగా బంగారు గోపురం కూడా కనిపిస్తూ ఉండొచ్చు మీకు. అలాగే మీరు పక్కన గమనిస్తూ ఉంటే చెట్లకి ఒక కాయలు అయితే ఉన్నాయి కదండి. అవైతే దిష్టికి అయితే ఇంటికి కట్టుకోవడానికి వాడతారంట. ఇవి ఓన్లీ తిరుపతి కొండల మీదే ఉంటాయంటండి. మేము వెళ్ళిన చాలా ప్లేస్లో ఆ కాయలు అయితే పెట్టేసి అమ్ముతున్నారు. కానీ మేమైతే తీసుకోవాలనుకోలేదు, తీసుకోలేదండి. ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోతుంది కాబట్టి ఎక్కడ ఏమీ కూడా తీసుకోలేదండి. ఓన్లీ ప్రసాదాలు తీసుకుని అక్కడికక్కడ తినేసి అయితే వచ్చేసాము. ఈ స్పాట్ అయితే చాలా బాగుంది. చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. తర్వాత నెక్స్ట్ శిలాతోరణానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే శిలలు అంటే రెండు రాళ్ళ మధ్యలో తోరణం కింద రాయి అయితే ఉంటుందండి. మనకి చూడడానికి సేమ్ మన గుమ్మానికి తోరణం కడితే ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ శిలాతోరణం. ఇక్కడ కూడా క్రౌడ్ చాలా ఎక్కువే ఉందండి. మేము బయలుదేరినప్పటికీ వన్ ఓ క్లాక్ అయితే అయిందనమాట. మేము బయటకు వచ్చినప్పటికి ట్వెల్వ్ థర్టీ అయినా తర్వాత ఇంకా అవన్నీ చూసుకుని స్లోగా వస్తున్నప్పటికీ చాలా చీకటి అయితే పడిపోతుంది కాబట్టి కొంచెం తొందర తొందరగా చేసుకోవాల్సి వచ్చిందండి. లేకపోతే ఆరు ఆరున్నర దాటితే ఎవరిని కూడా అడవిలోకి అయితే అలౌ చేయరు కాబట్టి పిల్లలతో కూడా ఉన్నాం కదండి, కొంచెం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళడానికి కొంచెం ఆలోచించుకోవాలి. శిలాతోరణం కూడా అయిపోయిన తర్వాత మనం కొంచెం లోపలికి వెళ్తే చక్కెర తీర్థం కూడా ఇక్కడే ఉంటుందండి. చక్కెర తీర్థంకి మనం కొంచెం ఎక్కువ లాంగ్ అయితే నడాల్సి ఉంటుంది. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళైతే కొంచెం ఆలోచించి నడండి. ఎందుకంటే డాడీ, అమ్మ, అమ్మమ్మ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. మోకాలు నొప్పులు అవి ఉన్నవాళ్ళు కొంచెం మెట్లు దిగి ఎక్కాల్సి ఉంటుందండి. అవి ఆలోచించుకుని మీరు ఎక్కడానికి ట్రై చేయండి. మేము చూసేటప్పుడైతే చాలా ఏజ్డ్ పర్సన్స్ కూడా ఎక్కుతున్నారండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. మాకే తిరిగి తిరిగి ఆవేశం వస్తూ ఉండేది, వాళ్ళైతే చక్కగా తిరిగేస్తూ ఉండేవారు. ఇదేనండి చక్కెర తీర్థం అంటారు. మనకి ఇంకా కొంచెం లోపలికైతే శివలింగం కూడా ఉంటుంది. ఈ వాటర్ అనేవి చాలా ప్యూర్గా ఉన్నాయండి. కొండల మధ్యలోంచి రాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి ఎటువంటి వేస్టేజ్ అనేది ఉండదు. చాలా నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడంతా కూడా చూసుకుంటే మనకి గుహల్లా అయితే ఉన్నాయండి. చాలా మంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు మంచిగా. మేము కూడా చాలా ఫొటోసే తీసుకున్నామండి. ఫొటోస్కి మా మెమరీ అంతా ఫుల్ అయిపోయింది. తిరుమలలో మొత్తం దిగేసాము. మనం ఇలా కొంచెం లోపలికి వెళ్తే మనకి చివర శివలింగం అయితే ఉంటుందండి. అక్కడ మనం దీపం పెట్టుకోవచ్చు, మన గోత్రనామాలు అవి చెప్పుకొని పూజ అది కూడా చేయించుకోవచ్చు అనమాట.
అలాగే ఇప్పుడు మీకు ఒక రాయి అయితే చూపిస్తున్నాను కదండి, అక్క కూర్చుంది. అది చిన్న రాయి మీద ఒక పెద్ద రాయి మోపినట్టయితే ఉంది. ఇది నిజంగా ఒక సూపర్గా ఉందండి మాకు. ఇక్కడ కూడా మేము అందరం కలిపి ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ చూసుకోవాలండి, వర్షం పడితే ఈ రాయలు అనేవి జారిపోతూ ఉంటాయి. పిల్లలతో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మేము అలా ముందుకు వస్తుంటే చాలా పార్కులు కూడా ఉన్నాయండి. కానీ ఇంకా అవన్నీ తిరగలేకపోయాము. పార్క్ లోపలికి మీకు అటంతా కనిపిస్తుంది కదా, అదంతా కూడా పార్కే. మనం వెళ్ళొచ్చు, చూడొచ్చు. కానీ మేమైతే ఇంకా వెళ్ళాలనుకోలేదు. ఇంకా చూడాల్సినవి మళ్ళీ మిస్ అయిపోతూ ఉంటాము, చీకటి అయిపోతుందని చెప్పి నార్మల్గా అలా పై పైన చూసేసి ఇక లోపలికైతే వెళ్ళలేదండి. వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయంట, కానీ మేమైతే వెళ్ళలేదు. బయట కుందేళ్ళు, తాబేళ్ళు అవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ మొత్తం దశావతారాలు అయితే పెట్టారండి. ఇవన్నీ కూడా మా ఆయన అయితే షూట్ చేసుకొచ్చాడు. మేమైతే వెళ్ళి చక్కగా స్వీట్ కార్న్ అలాగే చాయ్ తాగే వాళ్ళు చాయ్ కూడా తాగేసి ఉన్నాం. మేమైతే కొంచెం రెస్ట్ తీసుకుని ఉన్నాము. మనం ఇక్కడ ఏం చూసుకున్నా కూడా చాలా పురాతనమైనవి ఉంటాయండి. కొత్త కొత్తగా చేసినవి కొన్ని మాత్రమే మనకు కనిపించవచ్చు. కానీ ఇక్కడున్న కొండలు, చెట్లు ఇవన్నీ కూడా ఎప్పటివో పురాతన కాలం నుంచి కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మిస్టరీ ఉంటుందన్నమాట. ఒక్కొక్క దాని వెనకాల మనం అన్నీ తెలుసుకుంటే ఇక ఇక్కడి నుంచి అయితే వెళ్ళాలని అయితే అనిపించదు. ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి ప్లేసెస్ తప్పకుండా విజిట్ చేయాలి. మనం మార్నింగే వెళ్ళుంటే ఈవినింగ్ వరకు కూడా ఇవన్నీ చక్కగా చూసుకుంటూ తిరగడానికైతే ఉంటుందండి. మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాం కదా, అందుకే చీకటి పడిపోతుందని తొందర తొందరగా చేసుకోవాల్సి వచ్చింది. అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ తీయడం, మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం అయితే అవుతుందండి. యాక్చువల్గా పిల్లలతో వెళ్తే కొంచెం ఓపిక అనేది ఉండాలి. మా పిల్లలైతే చాలా ఇబ్బంది అయితే పెట్టారనే చెప్పుకోవాలి. ఎప్పుడు ఎత్తుకోమని అంటూ ఉండేవారండి. పాపం వాళ్ళ డాడీ వాళ్ళే ఎత్తుకుంటూ ఉండేవారు. అందుకే పెద్దగా ఎక్కడికి లాంగ్ నడి నడిచి వెళ్ళాలంటే అంత ఇష్టపడలేదు మేము కూడా. వాళ్ళు పడుకుంటేనే ఫ్రీగా ఉండేవాళ్ళమండి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు ప్రయాణంలో నలిగిపోయి ఉంటారు. ఇంకా పేచి పెడుతూ ఉండేవారండి ఎక్కువగా. ఇంటికి వస్తే కానీ వాళ్ళు సెట్ రైట్ అయితే అవ్వరు. మనం కొంచెం పెద్ద అయిన తర్వాత వెళ్తేనే మంచిదని అయితే మాకైతే అనిపించింది. కానీ మొక్కులు ఉన్నప్పుడు తప్పనిసరిగా తీర్చేసుకోవాలి వెంటనే. అందుకే మేమైతే తీర్చేసుకున్నామండి. మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందో కూడా మాకు తెలీదు. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆకాశగంగా ఉంది, పాప వినాశనం ఉంది, అలాగే గోవిందరాజ టెంపుల్, ఇవన్నీ కూడా చాలా ప్లేసెస్ అండి. మీకు అన్నీ కూడా నేను చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.